అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఎవరు అవునన్నా కాదన్నా గ్రహస్థితులు సమ్మతించిన వేళ మిధున్ రాశి వారికి ఈ జూన్ నెల 14, 15, 16, 17 తేదీల్లో జరగబోయేదిదే. ఇది కేవలం సాధారణమైన మార్పు కాదు, మీ జీవిత గమనాన్ని మీ కొత్త శిఖరాన్ని చేర్చే అద్భుతమైన పరిణామం. మీరిక్కడ నక్కతోక తొక్కినట్లే ఊహించిన అదృష్టం మీ తలుపు తట్టబోతుంది. ఈ వీడియోలో చెప్పబోయే విషయాలను ఎంతో ఏకాగ్రతతో ఒంటరిగా కూర్చుని మరీ చూడండి. ఎందుకంటే ఈ సమాచారం మీ వ్యక్తిగత జీవితానికి సంబంధించింది. మిధున్ రాశి జాతకులు జీవితంలో ఈ 4 రోజులు అంటే ఈ జూన్ నెల 14, 15, 16, 17 తేదీల్లో ఎందుకు అంత ప్రత్యేకమైనది, అసలు ఆ తేదీల్లో ఉన్నటువంటి ఖగోళ రహస్యం ఏమిటి, ఈ 4 రోజుల్లో జరగబోయే అద్భుతమైన పరిణామాల మీ జీవితంలో ఎటువంటి సువర్ణ అవకాశాలు రాబోతున్నాయి, ఈ వీడియోని ఒంటరిగా చూడమని పదే పదే ఎందుకు నొక్కి చెప్తున్నామో, ఈ వీడియో ద్వారా మీరు ఎటువంటి కీలకమైన మీ భవిష్యత్తు నిర్దేశించే విషయాలను తెలుసుకోబోతున్నారో ఇప్పుడు మనం వివరంగా స్పష్టంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా దాటవేయకుండా చివరి క్షణం వరకు చూడండి. అప్పుడే మేము మీకు అందించబోయే ప్రతి సూచన, ప్రతి సందేశం మీకు సంపూర్ణంగా అర్థమవుతుంది. మన జీవితంలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ శివశక్తి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నెంబర్ 8919346347. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని మీరు ఆశించిన మార్పులు మీ జీవితంలో జరగలేదని చెప్పి బాధపడుతూ ఉంటున్నారు. కానీ ఇప్పుడు అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నవారు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, అప్పుల సమస్యలు ఉన్నా, శత్రువుల సమస్యలు ఉన్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% అవుతుంది. నమ్మకంతో ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. అలాగే మీ ఇష్ట దైవాన్ని స్మరించుకుంటూ విశ్వాసంతో జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాల యొక్క సంచారం, వాటి స్థానాలు, వాటి కదలికలు ఆధారంగా ప్రతి రాశి వారి జీవితంలో నిరంతరం మార్పులు సంభవిస్తూనే ఉంటాయి. ఆ గ్రహాల కదలికలు, వాటి సుఖం లేదా అశుభ ప్రభావాలు నేరుగా ఆయా రాసుల వారిపై ప్రభావం చూపుతాయి. ఇప్పుడు ప్రత్యేకంగా మిధున్ రాశి వారికి ఈ జూన్ మాసంలో, ఈ జూన్ అంటే ఈ 14 తర్వాత కొన్ని అత్యంత శక్తివంతమైన గ్రహాల కలయిక వల్ల పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మీకు జరగబోయేటటువంటి ఒక్క విషయం మీ జీవితాన్ని సంపూర్ణంగా అనుకూల దిశగా మార్చబోతుంది. మన జీవితంలో ఒక పెద్ద మార్పు కూడా రాబోతుంది అన్నప్పుడు ప్రకృతి మనకు అనేక రకాలుగా సంకేతాలను పంపిస్తూనే ఉంటుంది. ఆ సంకేతాలను అర్థం చేసుకునే సమయం ఇప్పుడు ఆసన్నమైంది.
ఇక వివరాల్లోకి వెళితే రాశి చక్రంలో మూడవ రాశి అయిన మిథున రాశికి అధిపతి బుధుడు. అంటే బుధుడు వాక్కుకు, తెలివితేటలకు, వ్యాపారానికి, కమ్యూనికేషన్కి కారణం. కాబట్టి బుధ భగవాను యొక్క సంపూర్ణ అనుగ్రహం మిథున రాశి వారి మీద ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. ఈ కారణం చేతనే ఈ రాశి వారిని అత్యంత తెలివైన వారుగా, సమయస్ఫూర్తి కలిగిన వారుగా మనం చెప్పుకోవచ్చు. మిథున రాశి వారు సహజంగానే అదృష్టవంతులు. కానీ ఈ సమయంలో అంటే జూన్ 14, 15, 16, 17 తేదీల్లో గతంతో పోల్చుకుంటే మీ అదృష్టం రెట్టింపు కాబోతుంది. ముఖ్యంగా డబ్బు విషయంలో ఆర్థిక పరంగా స్థిరపడడానికి ఇంతకంటే మంచి సమయం మరొకటి ఉండదు. గతంలో పడిన ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి మీ ఆర్థిక స్థితి గణనీయంగా మెరుగుపడుతుంది. మీరు చేసే ప్రతి పనిలో కష్టం తగ్గి ఫలితం ఎక్కువగా ఉంటుంది. మిథున్ రాశి వారు చాలా మంచి మనసు కలిగిన వారు. వీరిలో ద్వంద్వ స్వభావం ఉన్నప్పటికీ అది ఇతరులకి హాని కలిగించేది కాదు. ఒకేసారి రెండు విషయాల గురించి ఆలోచించే సామర్థ్యాన్ని సూచిస్తుంది. ఎదుటి వారికి ఏదైనా కష్టం వస్తే వారిని చూసి చలించిపోతారు. ఎవరైనా సహాయం కోసం మీ దగ్గరికి వస్తే మీ శక్తికి మించి సహాయం చేయడానికి ముందుకు వస్తారు. వారి కష్టాన్ని మీ కష్టంగా భావించి వారికి అండగా నిలబడి వారి ముఖంలో ఆనందాన్ని చూసే వరకు కూడా నిద్రపోరు. సర్వేజన సుఖినో భవంతు అనే సూత్రాన్ని పాటిస్తూ అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఒకరిని ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటారు. మీ ఉదారమైన గుణమే మీకు శ్రీరామ రక్షగా నిలుస్తుంది. వీరి మనస్తత్వం చాలా చురుగ్గా ఉంటుంది. కానీ కొన్నిసార్లు ప్రశాంతంగా కూడా ఉంటారు. వీరు అత్యంత తెలివైన వారు. వీరి ఆలోచన విధానం చాలా భిన్నంగా ఉంటుంది. చూడ్డానికి పైకి సరదాగా తేలిగ్గా కనిపిస్తున్నా వీరి మనసు లోతైనది. ఎవరైనా ఒక మాట అంటే లోతుగా విశ్లేషించి దాని వెనక ఉద్దేశాన్ని గ్రహించగలరు. కానీ సమయంలో అంటే అదే సమయంలో వీరి మనసు చాలా కూడా సున్నితమైనది. ఎవరైనా పౌరుషంగా మాట్లాడితే వెంటనే నొచ్చుకుంటారు. కానీ ఆ బాధను బయటికి కనిపించకుండా తమలోనే దాచుకుంటారు. వీరు మాట తీరు అత్యంత ఆకర్షణీయంగా తెలివిగా ఉంటుంది. ఎక్కడ ఎప్పుడు ఏ పాయింట్ మాట్లాడాలో, ఏ మాటతో ఎదుటి వారిని నిశ్శబ్దంగా మార్చాలో వీరికి బాగా తెలుసు. కాబట్టి తక్కువ అంచనా వీరిని వేయకూడదు. ఏదైనా ఒక పని సాధించాలి అని సంకల్పించుకుంటే ఆ పని పూర్తయ్యేంత వరకు కూడా అహోరాత్రులు శ్రమిస్తారు. తమ తెలివితేటలతో, వ్యూహంతో దాన్ని సులభంగా పూర్తి చేస్తారు. వీరు పనితీరు, వీరు వాక్చాతుర్యం, వీరి ప్రవర్తన నలుగురిలో ప్రత్యేకంగా నిలబడతాయి. అందరినీ ఇట్టి ఆకర్షిస్తారు. మిధున రాశి వారు సాధారణంగా యవ్వనమైన రూపంతో, ఆకర్షణీయంగా శారీరక సౌష్ఠవంతో ఉంటారు. వీరి ముఖంలో అంటే ఒక తెలియని వర్చస్సు ఉంటుంది.
మాట తీరులో ఆశ చతురతతో ఎదుటివారిని ఇట్టే మంత్రముగ్ధులను చేస్తారు. అయితే వీరు ఎదుటివారిని అంత సులభంగా నమ్మరు. ఒకటికి 10 సార్లు పరిశీలించి పరీక్షించి ఆ తర్వాతనే వారిని తమ ఆప్తులుగా స్వీకరిస్తారు. కానీ ఒకసారి కనుక నమ్మారంటే వారి కోసం ప్రాణం ఇవ్వడానికి కూడా వెనుకాడరు. స్నేహానికి, బంధాలకి ఎంతో విలువ ఇస్తారు. ఏదైనా ఒక విషయం మీద పట్టుపట్టారంటే దాన్ని సాధించే వరకు కూడా వదిలిపెట్టరు. ఈ గుణమే వారిని జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. మీరు ఎల్లప్పుడూ కూడా ఇతరులకు సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం వల్ల మిమ్మల్ని ప్రేమించేవారు, ఆదరించేవారు, గౌరవించేవారు కూడా సమాజంలో అధిక సంఖ్యలో ఉంటారు. మీ మాట అంటే ఒక విలువ, మీరంటే ఒక గౌరవం ఏర్పడతాయి. ముఖ్యంగా మిధున రాశి వ్యక్తుల్లో ఎవరైతే రాజకీయ రంగంపై ఆసక్తి కనబరుస్తున్నారో వారికి ఇది ఒక సువర్ణ అవకాశంగా ఈ గ్రహాల సంచారం మీకు అనుకూలంగా ఉండడం వల్ల రాజకీయ అధికారం చేపట్టే అవకాశాలు ప్రబలంగా ఉన్నాయి. కాస్త ఆలస్యమైనా సరే మీ వాక్చాతుర్యంతో, మేధస్సుతో ప్రజలను ఆకట్టుకుని రాజకీయంగా ఉన్నత పదవిని అలంకరించే యోగం మీకు ఉంది. ఈ 4 రోజులు కూడా మీరు వేసే అడుగులు భవిష్యత్తులో మీ రాజకీయ ప్రస్థానానికి బలమైన పునాదులు వేస్తాయి. కాబట్టి ఈ దిశగా ప్రయత్నాలు చేసేవారు ఏ మాత్రం కూడా వెనకాడవద్దు. మిధున రాశి జాతకుల జీవితంలో జరగబోయే ఈ అద్భుతమైన మార్పులు గ్రహాల యొక్క అత్యంత శుభప్రదమైన అంటే ఆధారంగా జరగబోతుంది. దీనికి ప్రధాన కారణం మీరు ఆస్తిలో అంటే మిధున రాశిలో దేవతలకి గురువైన బృహస్పతి మరియు మీ రహస్య అధిపతైన బుధుడు కలిసి సంచరించడం. ఇది అత్యంత అరుదైన మరియు శక్తివంతమైన యోగం. గురువు నాలెడ్జ్కి, అదృష్టానికి, విస్తరణకు కారణకుడు కాబట్టి బుధుడు తెలివికి, వాక్కుకు, వ్యాపారానికి కారకుడు. ఈ రెండు శుభగ్రహాలు మీ లగ్నంలోనే అంటే మీ రాశిలోనే కలవడం వల్ల మీ వ్యక్తిత్వం, మీ ఆలోచన విధానం, మీ అదృష్టం అనూహ్యంగా పెరిగిపోతాయి. ఈ ప్రభావం మీ జీవితంలోకి ప్రతి కోణం పైన ప్రసరించి మిమ్మల్ని విజయ దశలో నడిపిస్తుంది. ఈ సమయంలో మిధున్ రాశి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఊహించిన ఉన్నతిని సాధిస్తారు. కెరీర్లో అద్భుతమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. సమాజంలో మీ గౌరవం, పేరు ప్రతిష్టలు ఇనుమడిస్తున్నాయి. వ్యాపారంలో మీరు చేసే ప్రతి అడుగు లాభాల బాట పడుతుంది. అంచనాలకు మించి లాభాలు గడించే అవకాశం ఉంది. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్లు, జీతాల పెంపు లేదా కోరుకున్న బదిలీ లభించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. మీపై అధికారులు మీ పనితీరును గుర్తించి మీకు కొత్త బాధ్యతను అప్పగిస్తారు. నిరుద్యోగులు చేసే ప్రయత్నాలు ఫలించి మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. ఇకపై మీరు చేసే ప్రతి పనిలో కూడా ఫలితం గురించి ఎక్కువగా ఆలోచించకుండా మీ పూర్తి ఏకాగ్రతను పని మీద పెడితే చాలు, విజయం దానంతటదే మిమ్మల్ని వరిస్తుంది. ఎందుకంటే గ్రహాలు మీకు అంతగా అనుకూలిస్తున్నాయి. మీరు చెయ్యాల్సిందల్లా కూడా సరైన దిశలో ఒక అడుగు ముందుకు వేయడం, గతంలో ఏవో కారణాల చేత ఆగిపోయిన పనులు తిరిగి పునఃప్రారంభించడానికి ఇది సరైన సమయం. మధ్యలో ఆగిపోయిన ఇంటి నిర్మాణాలు లేదా ఇతర కట్టడాలను తిరిగి ప్రారంభించడం వంటివి ఈ 4 రోజుల్లో మొదలు పెడితే అవి ఎటువంటి ఆటంకం లేకుండా వేగంగా పూర్తయ్యి మీకు ఊహించిన సంతోషాన్ని, తృప్తిని ఇస్తాయి. ఒకవేళ మీరు గతంలో ఎవరికైనా అప్పుగా డబ్బిచ్చి అది తిరిగి రాక ఇక ఆశలు వదిలేసుకుని ఉన్నారా? వాళ్ళని ఎంత అడిగినా ప్రయోజనం లేదని, ఆ డబ్బు రాదని, వాళ్ళతో మాట్లాడడం కూడా వృధా అని నిరాశ చెందారా? అనవసరంగా డబ్బు ఇచ్చి ఇబ్బందుల్లో పడ్డామని బాధపడుతున్నారా? ఇక ఆ డబ్బులో మర్చిపోవడమే మంచిదని ఒక కఠినమైన నిర్ణయానికి వచ్చి ఊరుకున్నారా? అయితే అలాంటి మిధున రాశి వారికి ఒక అద్భుతమైన శుభవార్త. ఈ 4 రోజుల్లో మీరు చేయాల్సిన చిన్న పరిహారం ఏంటంటే, శివాలయానికి కానీ లేదా మీ రహస్య అధిపతి బుధుడికి ఇష్టమైన శ్రీ మహావిష్ణువు ఆలయానికి కానీ వెళ్ళండి. అక్కడ స్వామివారికి మనస్ఫూర్తిగా నమస్కరించుకొని, స్వామి, నాకు రావాల్సిన బాకీ ఏదైతే ఉందో దాని మీద నేను ఆశలు వదిలేసుకున్నాను, ఇక దాని గురించి నేను ఆలోచించడం లేదు. ఆ డబ్బు వస్తే అది నీ దయ, రాకపోయినా సరే అది నీ చిత్తమని చెప్పి ఆ భారాన్ని పూర్తిగా భగవంతుడి మీద వేసి ఇంటికి తిరిగి వచ్చేయండి. ఇక ఆ విషయం గురించి పూర్తిగా మర్చిపోండి. ఆ తర్వాత జరిగే అద్భుతాన్ని మీరే చూస్తారు. మీరు ఊహించిన విధంగా ఎవరైతే మీ దగ్గర డబ్బు తీసుకున్నారో వారే స్వయంగా మీ ప్రమేయం లేకుండా మీ దగ్గరకు వచ్చి మీకు ఇవ్వాల్సిన డబ్బును గౌరవంగా మీ చేతిలో పెడతారు. ఇది నిజంగా చెప్పాలంటే దైవికమైన ఊహించిన పరిణామని చెప్పాలి. ఆగిపోయిన పనులు మీరు ప్రారంభిస్తే అవి విజయవంతంగా పూర్తవుతాయి. రావాల్సిన బాకీల గురించి భగవంతుడిపై భారం వేసి మీరు మర్చిపోతే ఆ డబ్బే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఎందుకు ఇలాంటి వింతైన అద్భుతమైన పరిణామాలు చోటు చేసుకుంటున్నాయని మీకు ఆశ్చర్యం కలగవచ్చు. ఎందుకంటే మిధున్ రాశి వారికి ఈ జూన్ నెలలో ముఖ్యంగా గ్రహ సంచార సమయంలో ఊహించని ఆర్థిక అభివృద్ధి యోగం అనేది స్పష్టంగా గోచరిస్తుంది. మీ జీవితంలోకి అదృష్టలక్ష్మి ప్రవేశించబోతున్నప్పుడు ఇలాంటి శుభ సంకేతాలు కనిపిస్తాయి. మొండి బకాయిలు వస్తువులకు రావడం, ఆగిపోయిన పనులు పూర్తి కావడం, కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడడం, ఇవన్నీ కూడా మీ జీవితంలో ఒక అద్భుతమైన మలుపు తీసుకురాబోతుందనడానికి సంకేతాలు, అద్భుతమైన మలుపు తీసుకోబోతుందనడానికి కూడా సంకేతాలు. ఈ జూన్ మాసంలో మిథున్ రాశి వారికి ఇంకా అనేక ఊహించిన పరిణామాలు జరగబోతున్నాయి. జీవితంలోని వివిధ కోణాల్లో అంటే కుటుంబం, ఆరోగ్యం, ప్రేమ, విధి వంటి అన్ని రంగాల్లో కూడా శుభ ఫలితాలను చూసే అవకాశాన్ని ఈ మాసం మీకు అందించబోతుంది.
కొన్నిసార్లు మీరు అనుకున్న పనులు ఎంత ప్రయత్నించినా అవ్వట్లేదని విసుగు చెంది ఉంటే ఇక ఆ పనుల గురించి వదిలేద్దామని నిరాశపడిన సందర్భాలు ఉండవచ్చు. అటువంటి పనులు కూడా ఈ జూన్ నెలలో మీ ప్రమేయం లేకుండానే చాలా సులువుగా, చక్కగా, పూర్తిగా అంటే పూర్తిగా మర్చిపోవడం అనేది మీరే గమనిస్తారు. అసలు ఈ పని నేను చెయ్యదలుచుకోలేదు, వద్దు అనుకున్నాను కదా, ఇదేంటి నా చేతుల మీదుగా మళ్ళీ ప్రారంభమై విజయవంతంగా పూర్తవుతుందని మీరే ఆశ్చర్యపోతారు. ఇలా అనేక రకాల సానుకూల పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతాయి. అదేవిధంగా మిథున్ రాశి వారికి ప్రేమ జీవితంలో కూడా అనుకూలమైన మార్పులు రాబోతున్నాయి. ప్రేమ వివాహం చేసుకోవాలని బలంగా కోరుకుంటున్న వారు ఇప్పటి వరకు పెద్దలతో మాట్లాడడానికి భయపడినా లేదా వారితో మాట్లాడితే అంగీకరించని మౌనంగా ఉండిపోయినా ఇప్పుడు ధైర్యం చేసి మాట్లాడడానికి ఇది సరైన సమయం. మీ మాటలకు, మీ ప్రేమలో నిజాయితీకి మీ పెద్దలు కూడా తగ్గే అవకాశం కూడా ఉంది. వారి దగ్గర నుంచి మీకు సానుకూలమైన స్పందన లభించే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. అయితే ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే యువతి యువకులకి ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా పెద్దల్ని ఎదిరించి వారిని బాధ పెట్టి వివాహం చేసుకుందామన్న ఆలోచన మాత్రం చేయకండి. కొంచెం ఓర్పు వహించి మీ వాక్చాతుర్యంతో, ప్రేమతో పెద్దల్ని ఒప్పించి వారి ఆశీర్వాదంతో ఒక్కటవ్వండి. వారి ఆశీస్సులతో మీరు ప్రారంభించే కొత్త జీవితం చాలా సంతోషంగా, సాఫీగా సాగిపోతుంది. మీ జీవితంలో వచ్చే మార్పులు మీరు ఊహించిన దానికంటే కూడా అద్భుతంగా ఉంటుంది. పితృదేవతల యొక్క శాపం మనకి తగలకూడదు. మన పనుల వల్ల, మన చేష్టల వల్ల మనల్ని కన్నవారు, మనల్ని శ్రేయోభిలాషులు కూడా బాధపడకూడదు. అలా బాధపడితే దాని ప్రభావం మన జీవితంపై ప్రతికూలంగా ఉంటుంది. కాబట్టి ప్రేమ వివాహాల విషయంలో కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా సమయంతో వ్యవహరించి పెద్దల్ని ఒప్పించి ముందుకు సాగండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే మిధున రాశికి చెందిన విద్యార్థులకి 4 రోజుల్లో అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. మీ రాశికి అధిపతి బుధుడు నాలెడ్జికి కారణమైన గురువుతో కలిసి ఉండటం వల్ల మీ మీద గ్రహశక్తి, మెమొరీ పవర్ అమాంతం పెరిగిపోతాయి. పరీక్షా ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వారికి అత్యంత ఉత్తమమైన ఆనందాన్నిచ్చే ఫలితాలు రాబోతున్నాయి. పోటీ పరీక్షల కోసం, ప్రభుత్వ ఉద్యోగాల కోసం పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా శుభవార్తలు అందుతాయి. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభించి మీరు సంతోషంగా ఉంటారు. అయితే రాబోయే విద్యా సంవత్సరంలో మాత్రం విద్యార్థులు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. కొంచెం ఎక్కువగా కష్టపడి చదవగలిగితే ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు మీ సొంతమవుతాయి. ఈ విద్యా సంవత్సరంలో కొన్ని ఒడిదుడుకులను ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఏర్పడవచ్చు. కానీ వాటికి మీరు అధైర్యపడకూడదు. స్నేహితులతో అనవసరమైన కాలక్షేపం, పార్టీలు, వినోదాలు వంటి వాటికి సమయాన్ని వృధా చేసుకోకుండా మీ పూర్తి దృష్టిని చదువుపై కేంద్రీకరించగలిగితే మిమ్మల్ని ఆపేవారే ఉండరు. మీ లక్ష్యాన్ని మీరు ఖచ్చితంగా చేరుకుంటారు. ఇక ఈ వీడియోని ఖచ్చితంగా ఒంటరిగా చూడాలని ఎందుకు చెప్పడం జరిగిందంటే, భూమండలంలో ఎక్కడ ఉన్నా మిధున రాశి వారి విషయాలు ఏకాంతంగా గ్రహించాలని చెప్పడానికి ఒక ప్రత్యేక కారణం ఉంది. మిధున రాశి వారు తమ వ్యక్తిగత విషయాలు, తమ భవిష్యత్ ప్రణాళికలు నలుగురితో పంచుకోవడానికి ఇష్టపడరు. తమ విజయ రహస్యాలు గోప్యంగా ఉంచాలనే మనస్తత్వం వీరిది. ఈ గ్రహ సంచారం వల్ల మీకు కలగబోయే అదృష్టం, మీకు రాబోయే అవకాశాల గురించి ఇతరులకి ముందుగానే తెలిస్తే వారి దృష్టి దోషం తలిగే అవకాశం ఉంది. అందుకే ఈ శుభ పరిణామాలను మీరు ముందుగా ఒంటరిగా స్వీకరించి ఆ శక్తి మీలో నింపుకోవాలని చెప్పడం జరిగింది. మరి ఈ 4 రోజుల్లో కూడా మీరు ఏ పని సంకల్పించినా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా మీ పనులు పూర్తవుతాయి. మీరు చేపట్టే ప్రతి ప్రయత్నంలో కూడా విజయం మీ సొంతమవుతుంది. మీ ప్రయాణంలో ఎక్కడ కూడా అడ్డంకులు రాకుండా మీ యొక్క పనులు సాఫీగా జరిగిపోవాలంటే భగవంతుడిపై పూర్తి విశ్వాసం ఉంచండి. ఆపేసిన పనులు, రావాల్సిన బాకీలు, కొత్తగా ప్రారంభించే వ్యాపారాలు, ఇలా ఏ విషయంలో అయినా సరే ఈ వీడియోలో చెప్పినట్లుగా సానుకూల దృక్పథంతో, దైవ బలంతో ముందుకు వెళ్ళండి. ఇక మీపై ఉన్నటువంటి దోష నివారణకి, మీకు తెలియకుండా రాబోయే ఆపద నుంచి బయటపడడానికి, ఒకవేళ మీరు అప్పుల భారంతో బాధపడుతూ ఉంటే వాటి నుంచి విముక్తి పొందడానికి, లేదా జీవితంలో తీవ్రమైన కష్టాలు ఎదుర్కొంటుంటే వాటి నుంచి బయటపడడానికి మిధున రాశి వారు చేయవలసిన కొన్ని శక్తివంతమైన పరిహారాలు ఉన్నాయి. ఈ రాశాధిపతి బుధుడు కాబట్టి శ్రీ మహావిష్ణువు ఆరాధించడం మీకు అత్యంత శ్రేయస్కరం. ప్రతి బుధవారం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి కానీ లేదంటే ఏదైనా విష్ణుమూర్తి ఆలయానికి కానీ వెళ్ళి తులసిమాలతో అర్చన చేయించండి. విష్ణుమూర్తి పారాయణం చేయడం కూడా వినడం లేదా చదవడం చాలా మంచిది. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ద్వాదశి మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు జపించడం వల్ల మీ బుద్ధి వికసిస్తుంది, మీ యొక్క నిర్ణయాలు సఫలీకృతమవుతాయి. అలాగే దేవతలకి గురువైన బృహస్పతి అనుగ్రహం కోసం ప్రతి గురువారం శివాలయంలోని దక్షిణామూర్తి స్వామి వారికి పసుపు రంగు పువ్వులతో పూజ చేసి శనగలు నైవేద్యం సమర్పించడం మంచిది. ఓం గురువే నమః అనే మంత్రాన్ని జపించడం ద్వారా జ్ఞానం, అదృష్టం సిద్ధిస్తాయి. పెద్దలను గురువులను గౌరవించడం ద్వారా గురుగ్రహ అనుగ్రహాన్ని పొందవచ్చు. ఇది కాకుండా శని దోషాల ప్రభావం తగ్గడానికి ఆంజనేయ స్వామి ఆరాధన చాలా ముఖ్యం. ప్రతి మంగళవారం, శనివారాల్లో హనుమాన్ చాలీసా పఠించడం, స్వామికి తమలపాకులతో పూజ చేయడం వల్ల సకల దోషాలు నివారించబడతాయి. అలాగే సోమవారం శివుడికి జలాభిషేకం చేయడం వల్ల మనశ్శాంతి, కుటుంబ సౌఖ్యం లభిస్తాయి. దాన ధర్మాలు చేయడం మిధున రాశి వారికి చాలా ముఖ్యమైన పరిహారం. ముఖ్యంగా బుధవారం నాడు పేద విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు వంటివి దానం చేయడం లేదా ఆకుపచ్చని వస్త్రాలు, పెసలు వంటివి దానం చేయడం వల్ల బుధగ్రహం యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది.
గోమాతకు పచ్చిగడ్డిని తినిపించడం కూడా ఒక ఉత్తమమైన పరిహారం. ఇది సకల దేవతలను పూజించినంత ఫలితాన్ని ఇస్తుంది. మీరు పాటించవలసిన మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మీ మాటను అదుపులో ఉంచుకోవడం. మీకు వాక్చాతుర్యం ఎక్కువైనా సరే కొన్నిసార్లు అనవసరమైన వాగ్వాదాలకు దిక్కుండా మౌనంగా ఉండడం, మీ మాటలతో ఎవరిని నొప్పించకుండా జాగ్రత్త పడడం. ఎందుకంటే బుధుడు వాక్కుకు అధిపతి. మీరు ఆ వాక్కును ఎంత పవిత్రంగా ఉపయోగిస్తే మీకు అంత శుభం కలుగుతుంది. మరొకసారి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ చెప్పబడిన పరిహారాలన్నీ కూడా సాధారణమైనవి. మీ వ్యక్తిగత జన్మ జాతకంలో గ్రహాల యొక్క ఖచ్చితమైన స్థానాలు, ప్రస్తుతం నడుస్తున్న దశలో, అంతర్దశలో ఆధారంగా ఫలితాల్లో, పరిహారాల్లో మార్పులు ఉంటాయి. వీలైతే మీ జాతకానికి అనుగుణమైన నిర్దిష్ట పరిహారాలు చేయడం ద్వారా మీకు రాబోయే కష్టాల యొక్క తీవ్రత తగ్గి అదృష్టం యొక్క ప్రభావం పెరుగుతుంది. ఈ సూచనలు పాటించి మిథున్ రాశి వారు తమ జీవితంలోకి రాబోయే ఈ సువర్ణ అవకాశాన్ని ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ శుభం భూయాత్. ఇక మిథున్ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.